Hi friends, welcome to Devansh Study Circle. T S ఏడవ తరగతి సైన్స్లో మనం ఇదివరకే నాలుగు పాఠాలు చెప్పుకోవడం జరిగింది, line to line importance academic పుస్తకాల నుండి. ఇప్పుడు ఐదవ పాఠం ఉష్ణము కొలత. ఇందులోని ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. ఉష్ణం కొలత. శీతాకాలంలో బయట చలిగా ఉన్నప్పుడు మనం ఉన్ని బట్టలు, ముదురు రంగు బట్టలు వేసుకుంటాం. ఇలాంటి బట్టలు మనకు వెచ్చదనాన్ని ఇస్తాయి. వేడిగా ఉన్నప్పుడు మనం లేత రంగు కాటన్ దుస్తులు వేసుకోవడానికి ప్రాధాన్యం ఇస్తాం. ఒక వస్తువు వెచ్చదనాన్ని మరొక వస్తువుతో పోల్చి కొలవడాన్ని ఉష్ణోగ్రత అంటాము. ఉష్ణం ఒక శక్తి వనరు. ఉష్ణం ఎక్కువ ఉష్ణోగ్రతల వస్తువు నుండి తక్కువ ఉష్ణోగ్రత గల వస్తువుకు ప్రయాణిస్తుంది. సుత్తితో పదే పదే కొట్టినప్పుడు ఇనుము వేడెక్కడాన్ని, కుంకుమ గింజను రాతి మీద అరగదీయడం వంటి వాటిల్లో యాంత్రిక శక్తి ఉష్ణ శక్తిగా మారుతుంది. ఎలక్ట్రిక్ హీటర్లో విద్యుత్ శక్తి ఉష్ణంగా మారుతుంది. ఎలక్ట్రిక్ హీటర్లో విద్యుత్ శక్తి ఉష్ణంగా మారుతుంది. గ్యాస్ స్టవ్ ఉపయోగంలో రసాయన శక్తి ఉష్ణంగా మారుతుంది. సోలార్ హీటర్ వినియోగంలో సౌరశక్తి ఉష్ణంగా మారుతుంది. ఉష్ణోగ్రతలను కొలవడానికి థర్మామీటర్లను ఉపయోగిస్తారు. ఉష్ణోగ్రతను డిగ్రీలలో కొలుస్తారు. లోహాలలో పాదరసం మాత్రమే గది సాధారణ ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో ఉంటుంది. థర్మామీటర్లలో పాదరసాన్ని ద్రవంగా ఉపయోగిస్తారు. థర్మామీటర్లలో సంకోచ వ్యాకోచ జరిపే ద్రవ పదార్థాలుగా పాదరసాన్ని ఆల్కహాల్ ఉపయోగిస్తారు. పాదరసంకు మెరిసే స్వభావం ఉంటుంది. పాదరసం కాంతి నిరోధకంగా పనిచేస్తుంది. నీటి మరిగే స్థానం వంద సెంటీగ్రేడ్లు. మంచుగడ్డ తన స్థితిని మార్చి నీరుగా మారడం, నీరు తిరిగి నీటి ఆవిరిగా మారడం ఒక నిర్దిష్టమైన ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతల వద్ద మాత్రమే జరుగుతుంది. అవి జీరో సెంటీగ్రేడ్, వంద సెంటీగ్రేడ్లు. మంచుగడ్డ తన స్థితిని మార్చి నీరుగా మారడం, నీరు తిరిగి నీటి ఆవిరిగా మారడం ఒక ఒక నిర్దిష్టమైన ఉష్ణోగ్రతల వద్ద మాత్రమే జరుగుతుంది. జీరో సెంటీగ్రేడ్, వంద సెంటీగ్రేడ్. నీరు ద్రవీభవన స్థానమేమో జీరో సెంటీగ్రేడ్, నీరు ద్రవీభవన స్థానం. నీరు మరుగు స్థానమేమో వంద సెంటీగ్రేడ్. థర్మామీటర్ మీద జీరో సెంటీగ్రేడ్, వంద సెంటీగ్రేడ్లు బిందువులుగా గుర్తిస్తే ఆ రెండు బిందువుల మధ్య దూరాన్ని వంద సమభాగాలుగా విభజించాలి. వంద సమభాగాలలో ఒక్కో భాగం విలువ ఒక భాగం విలువ పది సెంటీగ్రేడ్లు. ఒక భాగాన్ని తిరిగి పది చిన్న భాగాలుగా విభజించాలి. ఒక చిన్న భాగం విలువ one by ten is equal zero point ten C. క్రీస్తు శకం పదిహేను వందల తొంభై మూడులో గెలీలియో మొదటి థర్మామీటర్ను కనుగొన్నాడు. ఈ థర్మామీటర్లో పదార్థంగా గాలిని ఉపయోగించాడు.
వేడికి వేగంగా వ్యాకోచించే స్వభావం, చలికి త్వరగా సంకోచించే స్వభావం గాలికి ఉంటుంది. వేడికి వేగంగా వ్యాకోచించే స్వభావం, చలికి త్వరగా సంకోచించే స్వభావం గాలికి ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఒక రోజున లీబియా ఆఫ్రికాలో ఆఫ్రికా ఖండంలో నీడలో కూడా అత్యధిక ఉష్ణోగ్రత యాభై ఎనిమిది సెంటీగ్రేడ్గా నమోదైంది. అంటార్కిటికాలో ప్రపంచంలో అత్యల్ప ఉష్ణోగ్రత ఎనభై తొమ్మిది సెంటీగ్రేడ్గా నమోదైంది. జీరో సెంటీగ్రేడ్ వద్ద నీరు గడ్డ కడుతుంది. శీతాకాలంలో సాధారణంగా ఉష్ణోగ్రత పదిహేను సెంటీగ్రేడ్ నుంచి ఇరవై సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. ఒక ప్రాంతంలో అత్యల్ప అత్యధిక ఉష్ణోగ్రతలను కనుగొనడానికి సిక్స్ సిక్స్ గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని ఉపయోగిస్తారు. సిక్స్ దీనిని సిక్స్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. దీనిలో పద పాదరసం, ఆల్కహాల్లు ఉంటాయి. శరీర ఉష్ణోగ్రత తెలుసుకోవడానికి ఉపయోగించే థర్మామీటర్ను జ్వరమాలిని అంటారు. జ్వరమాలినిపై రెండు రకాల స్కేళ్ళు ఉంటాయి. Celsius scale thirty five centigrade నుంచి ఫార్టీ ఫైవ్ సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. Fahrenheit scale ninety five Fahrenheit నుంచి వంద పది ఫారెన్హీట్ వరకు ఉంటుంది. మానవుని శరీర ఉష్ణోగ్రత సాధారణంగా ముప్పై ఏడు సెంటీగ్రేడ్ లేదా నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఫారెన్హీట్స్గా ఉంటుంది. థర్మా థర్మిస్టార్ థర్మామీటర్ను పసిపిల్లల, చిన్నపిల్లల శరీర ఉష్ణోగ్రతలను తెలుసుకోవడానికి ఉపయోగిస్తాము. ఓకే, ఇంతవరకు మనకు ఏడవ తరగతి సైన్స్ ఐదవ పాఠం ఉష్ణము కొలత గురించి మనం తెలుసుకున్నాం. మళ్ళీ మరొక వీడియోలో ఆరవ యూనిట్ని మీ ముందుకు తీసుకొస్తాం. బాయ్.